చుట్టమే రాధాకృష్ణ చుట్టమే. ఎందుకంటే అసలు ప్రధాన నిందితుడు రాధాకృష్ణ. అతను హ్యాపీగా తిరుగుతున్నాడు. ఎందుకంటే దీంట్లో డబ్బులు కృష్ణారెడ్డికి ఇప్పించినా, సిఐకి ఇప్పించినా, డిఎస్పికి ఇప్పించినా, ఇతర ఇంకెవరికైనా మన దగ్గర ఇప్పించినా మొత్తం మధ్యవర్తి Radhakrishna and co. There is no doubt. అర్థమైందా? తర్వాత ఒక్క నిమిషం ఇంకొక పేరు చెప్పు. ఈ రాధాకృష్ణకి ఇంకొక ఆయన చుట్టం ఉన్నాడు, ఎర్రసిరి బ్రహ్మానందం. ఇతనితో కలిసి పనిచేసే అతను. ఇతను కూడా ప్రముఖ పాత్ర ఉంది దీంట్లో. ఇవన్నీ ఎట్టుంటే ఇంతమంది ఏ పేపర్ కంటే ఇది కూడా ఈనాడే. ఎనభై మంది కానిస్టేబుల్ కుటుంబాలు. ఈనాడు వివేక కూడా చాలా ధైర్యంగా కూడా ఉన్నాడు అబ్బా. మొన్న నేను కొద్దిగా ఎంక్వైరీ చేశా ఈనాడు అతని గురించి. గతంలో అంట మొత్తం ఆయన లైఫ్ టైంలో ఈనాడికి నాలుగు కంప్లైంట్స్ పోయినాయంట. నాలుగు. ఆ ముప్పై ఆరు నుంచి ఈనాడు పనిచేస్తా ఉంటే ముప్పై ఆరు ఎంతగా మొత్తానికి మరి చంద్రబాబు నాయుడు నలభై ఇండస్ట్రీ అది అని చెప్పలేదు మనం. నాలుగు కంప్లైంట్స్ పోయినాయంట. కానీ ఈ కేసు ఎత్తుకున్నప్పటి నుంచి రెండు వందల పైచీలకు రెండు వందల ఎనభై పైచీలకు కంప్లైంట్స్ అతని మీద పోయినాయంట. ఏందో దీని ఇంట్రెస్ట్ నాకు అర్థం కాదు. రామవరప్పాడు అక్కడ ఒక ఆయన డెబ్బై లక్షలు కట్టాడంట. ఈ విధంగా అబ్బా ఒక్కటి కాదు. ఎందుకే ఇంకొక ఆయన ఒక ఒక అతను జగదంకి మండలానికి సంబంధించిన ఆయన చెప్పాడు, ఇంకా చాలా చెప్పాడు. ఇంక చదువుతా అది కూడా చదువుతా, ఎందుకంటే అన్నీ చదవగా చదవాలనిపిస్తుంది బాగా నాకు కూడా. ఎందుకంటే చదవకపోతే లాభం లేదు. ఇంకా ఇంక నుంచి అంతా మొత్తం ఫోజు మటుకు బాగా ఇస్తున్నావు అబ్బా. కార్యాలయం కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ ఫోజు బ్రహ్మాండంగా ఇస్తున్నారు. అసలు నాకు ఒకటి అడుగుతాను, ఈ సీసీ ఫుటేజెస్ కానీ తీస్తే ఒక తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరెవరు పోయారు మొత్తం అవి కానీ తీస్తే మొత్తం డేటాస్ అన్నీ వచ్చేస్తాయి.
ఈ సిఐ రాజేశ్వరరావు, ఈ డిఎస్పి వీళ్ళ మీద నమ్మకం లేదు ఎవరికి. కావలి నియోజకవర్గ ప్రజలు ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే కేసు పెట్టేది చూస్తే అర్థమవుతా ఉంది. కొట్టేసి చంపేసినట్టు ఆడ పడేస్తే వాణ్ణి తీసుకుని కేసు పెట్టి జైల్లో పెట్టిన వీళ్ళు. ఇప్పుడు కట్టాల్సి ఉంటుంది, అది ఎగ్గొట్టాడు అప్పుడే పెనాల్టీ వేసాడు. అది కట్టకుండా ఏదో ఇది చేసి మాయం చేసి ఇది చేశాడు. అయినా ఇప్పటికీ ఇప్పటికీ కొన్ని వందల రోడ్డు ప్రతిరోజు ఒక యాభై టిప్పర్సు కావలి, ఉదయగిరి, నెల్లూరు, అటు కందుకూరు ఇటంతా కూడా అయింది పోతా ఉంది. అది కూడా ఎక్కడ పర్మిషన్స్ లేవు, ఎక్కడ పర్మిషన్స్ లేవు. అదేవిధంగా ఇసుక, ఇసుక అంటే ఎవరైనా ఏంది పాపం కట్టుకునేవాడు ఇల్లు స్ట్రాంగ్గా ఉండాలి. నాగార్జున సిమెంట్ వాడండి, కేసీసీ సిమెంట్ వాడండి, భారతీ సిమెంట్ వాడండి, అడ్వర్టైజ్మెంట్స్. సిమెంట్ సరైన ఇసుక కూడా వేయాలా, పెన్నా నది వేయాలా, లేదా మంచి ఇసుక వేయాలా, ఒండు ఇసుక వేయాలా. సముద్రపు ఇసుక, సముద్రపు ఇసుక అమ్మేసే చేస్తా ఉన్నారు. ఇకపోతే వాడు రాస్తాడు బట్రాజు ఆ నలుగురు, ఒక ఇదే పని, ఏం పని లేదు వాడికి. బ్లాక్ మెయిల్ ఇట్లాంటి రాసేది, ఆయనకి తప్పిట్టుకోగొట్టేది. గాయకృష్ణాడికి గాయ షట్ అది. ఏ నవ్వుతా కండి మీడియా వాళ్ళు, నవ్వినట్టు రాయండి, నవ్వుతా రాయండి. అదే చెప్పేది. మీరు కూడా అట్లాగే సంతోషంగా ఏది చెప్పానో అదే రాయండి అయినా. మరి నేను చెప్పంది రాసానుకో మిమ్మల్ని ఎత్తి బొక్క వేస్తారు, జాగ్రత్త. ఒక ఈరోజు మీరు రాయలేదనుకో రేపు నేను ఎత్తి బొక్క వేస్తాను మిమ్మల్ని. ఇప్పుడు బాగానే వేరు, అది నాకు నచ్చింది మీరు. గ్రావ కొండలు, కొండలు మాయం. ముసునూరు కొండ ఏమైంది, రుద్రుకోట కొండ ఏమైంది? కొండ ఆడబోదు, కొండ ఎక్కడ పోదైనా కృష్ణారెడ్డి అరవై రెండు ఎకరాలు కింద ఉంది. అరవై రెండు ఎకరాలు ఆడ రోడ్డు వేసి రెడీ చేస్తున్నాడు, రోడ్డు వేసుకున్నాడు. కరెక్ట్గా చూడండి, ఈ రోడ్డు కృష్ణారెడ్డి ఇంటి ముందు పోయే రోడ్డు ఆ రోడ్డు పోయి టచ్ అవుతుంది. అటు ఒక రోడ్డు వేసాడు, ఏది ప్రజాసేవ, ఆ శివాలయం మీదుగా ఒక రోడ్డు వేసాడు. డైరెక్ట్గా అటు స్టేట్కి పంపిస్తే జనాలు పనికొస్తుంది, కానీ అటు బానిగా ఇటు తీసుకొచ్చాడు, రోడ్డు కేసు వేసేసాడు. నిన్న పోయించాను నేను సూపర్ కృష్ణారెడ్డి, గాలి కృష్ణారెడ్డి అంటే ఇట్టున్నారు గాలి కృష్ణారెడ్డి పోయి కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆడ పోయి చూడండి, ఆయన లేఅవుట్కి శివాలయం కాడి నుంచి రోడ్డు ఎంత బాగా వేసుకున్నాడు, అట్లాగే ఈయన ఇంటి ముందు పోయి ఆ లేఅవుట్కి ఎట్ట వేస్తున్నాడు ఒకసారి చూడండి. ఆ కొండ కావాల్సింటే కింద తవ్వితే కొండ వస్తుంది నాయన.
అట్లాగే గుత్తుకోట, గుత్తుకోట మనకి
లక్షలు పెట్టి బాగా చేయించుకొని వచ్చా. వస్తే ఒక రూపాయి ఇస్తే బాకీలు కట్టుకుందామని అనుకున్నాను. ఈయన ఇట్ట చేశాడు. అది కూడా జనవరి నెలలోనే కట్టాం. ఫస్ట్ నుంచి మేము ఎక్కువ కట్టలా.
ఈ జనవరి
రెండు లక్షలు మూడు లక్షలు కట్టుకుంటా ఇవి వచ్చేసాయి కదా నమ్మకంతో కట్టాం సార్.
నెక్స్ట్
అయ్యా, నెల్లూరు జిల్లా కావలి ముసునూరు. ఏదో ఇక్కడేదో సార్లు పెట్టారు సార్ ఆఫీస్ అని, కొంచెం డబ్బులు వస్తాయి కట్టుకోండి అమ్మా నమ్మకంగా, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి నమ్మిచ్చారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకుని ఉన్నారు. బాగలేని వాళ్ళు కూడా. ఇప్పుడు మా ఆయన బాగలేను సార్, కిడ్నీలు పోయినాయి, ఇంకా డయాలసిస్ పేషెంట్. నేను ఆడ పని చేసుకుని కొంచెం తెచ్చుకొని వేసుకుంటే అవి వస్తే ఆయన పెట్టుకుంటుండ, కొంచెం వస్తున్నాయి నాకు. అటు నమ్మిచ్చారు. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని దాని మీద బతుకుతుండ్రు. అటు నమ్మిచ్చేసి అటు చేసేస్తున్నారు సార్. మా సంఘం మొత్తం వేసేస్తున్నారు.
చూడండి, సంఘం మొత్తం
సుగాలి అతను షేర్ మార్కెట్ పెట్టారు. మమ్మల్ని ఇట్లా చేసి కట్టించి మోసం చేసేసాడు. డబ్బులు సరిగా ఇవ్వట్లేదు. మొత్తం ముప్పై దాకా కట్టి ముప్పై ఒకటి కట్టుకున్నాడు మా అబ్బాయి.
ముప్పై లక్షలు ఆయన కట్టింది.
ముప్పై.